హాయ్ అండి అందరికీ. ఇంక ఈరోజు అయితే చేనుకి అయితే వచ్చేసానండి. అసలు ఎండ విపరీతంగా ఉంది. మా బుడ్డికి ఇంకెండ పాలు అవుతాయి అని చెప్పేసి ఇంకా నెత్తి గుడ్డ కూడా కట్టేసుకొని చేనుకి అయితే వచ్చేసామన్నమాట. బావ వచ్చేసి మిషన్తో గడ్డి అంతా శుభ్రం చేస్తున్నాడు. ఏంటంటే గెనాలు చెక్కడం అండి అంచెమిటి. నేను బావ వచ్చేసాము. బావ ఏ విధంగా చెక్కుతున్నాడు అనేది మీకు చూపిస్తాను. ఇదే అనమాట మా చేను వచ్చేసి. అసలు దిగ మామూలుగా దిగబడట్లేదు. దగ్గర పోయి చూపిస్తాను. గెనాల మీద గడ్డి అట్ట శుభ్రం చే అది కొన్నప్పుడు యూజ్ లేదేమో అని చెప్పి బావని అందరూ మావయ్య ఎందుకు అన్ని ఈ పనులు చేస్తూ ఉంటావు అని మేము అందరం అన్నాము, ఊరకుండకుండా ఏ చేస్తామని. కానీ ఇది ఇప్పుడు యూజ్ అవుతుంది. బావా నీళ్ళు పోతుంది బావాడా, ఓయ్ నీళ్ళు నీళ్ళు బాగానే కొడుతుంది. మళ్ళీ నీళ్ళు ఏడ కడతామండి? దీనికి నీళ్ళు కట్టాలంటే మళ్ళీ రేతులు వచ్చి కట్టాలి. ఏది ఇటు చూడు, అదిగో రానులే.
ఏ దగ్గర దగ్గర.
ఇంకా ఈ విధంగా అయితే చేస్తున్నాడండి బావ వచ్చేసి.
సో అయితే నైట్ ఇప్పుడు వచ్చేసి టైం ఎనిమిది అవుతుంది. ఆ ఎనిమిదింటప్పుడు నేను చేలో ఉండడానికి కారణం ఏంటంటే రోటావేటర్ కోపిస్తున్నానండి. సోమవారం నాటు కదా, ఈరోజు వచ్చేసి శనివారం. సో అయితే రేపు రోజున అనేది గిన్నెలు అన్నీ పెట్టుకొని సోమవారానికి మొత్తం చేనంతా సిద్ధం చేసి పెట్టాలి. అందుకని చెప్పి రోటావేటర్ కోపిస్తున్నాను. మొన్న కోపించడానికి కుదరలేదు, అన్ని చేలు కోసిన తర్వాత ఈ చేను ఒకటి ఆగిపోయింది, లైట్గా నీళ్ళు అని చెప్పేసి దాన్ని ఆపేశారు. సో అయితే మళ్ళీ ఈరోజు కోపించడానికి ఏ టైం అయినా కానీ నైట్ తీసుకొచ్చాను. నైట్లో పిచ్చోళ్ళలాగా ఈ విధంగా తిరుగుతూ ఉన్నాను. ఏ క్షణం ఎట్లుంటుంది ఏం చెప్పలేము అసలు ఈ వ్యవసాయంలో అయితే. సరే చేసేదేమో ఉందిలే, మనిషికి ఎంతవరకు ఎంతవరకు ప్రాప్తం ఉందో అంతవరకు. సో అయితే మిషన్ కనపడుతుంది కదా, అవునవును కొట్టు. సో అయితే ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి, ఆ చెప్పులు అవి తీసేసుకొని వెళ్ళిపోదాం. ఓ చేను నిండా పాములే, నిన్న వాన పాములు మొత్తం. కాదు కోని. సో అయితే ఈ నాలుగు ఎకరాలు గిన్నెలు వేయడానికి అయ్యే ఖర్చు వచ్చేసి ఐదు వేలు అండి. అంటే ఎకరానికి పన్నెండు వందలు చొప్పున ఈ యొక్క గిన్నెలు వేయడానికి ఐదు వేలు ఖర్చు వచ్చేసింది. మరి ఎట్ట చేయాలి ఏం కథ అనుకుంటే మన దగ్గర బడ్జెట్ కూడా చాలా తక్కువ ఉందండి, మీ అందరికీ తెలిసిందే కదా. మరి ఎట్ట చేద్దాం ఏం కథ అనుకుంటే ఇదిగో కనబడుతుంది పాపం ఆ బుజ్జిమొండాయండి. ఎప్పటి నుంచో అంటే ఎప్పుడే కదా పోయిన ఏడాది తెచ్చాను. పోయిన ఏడాది ఒక పర్పస్ మీద తీసుకొస్తే ఆ పర్పస్ వర్కౌట్ కాకపోతే ఇంట్లోనే ఒక మూలన పెట్టాను. దానికి డబ్బులు అన్నీ కట్టేశాను అప్పుడే. సరే నా ఉద్దేశం అంటే ఏ వస్తువుని ఎప్పటికైనా పనికొచ్చేది అన్న ఉద్దేశం నాది కూడా. సో అయితే సేమ్ యాజ్ it is అదైతే ఇప్పుడు పనిచేసింది. ఈ చూసారా కనబడే అంతా చక్కగా సాఫీగా ఏ విధంగా ఉన్నాయో మొత్తం శుభ్రంగా చెక్కేసానండి. ఇంక ఈ పై పెచ్చు ఈ పైన ఉన్నాయి కదా, ఈ పైన ఉన్న గిన్నెలన్నీ సదరంగా చెక్కేసేయాలి. దాని మిషన్తో కొట్టేయాలి. ఆ మిషన్తో కొట్టితే ఇంకా మొత్తం అయిపోయింది. సో అయితే నేను ఆ విధంగా గిన్నెల మీద గిన్నెల మీద ఈ విధంగా శుభ్రంగా గడ్డి కొట్టేస్తే బుజ్జేమో ఈ విధంగా మట్టేస్తుందండి. ఇదిగోండి పాపం మట్టి వేసి వేసి అలసిపోయి పాపం మూలన పడ్డది.
రెండు ఎకరాలు అయిపోయింది.
ఇదిగో చూసారా ఈ విధంగా అయితే అయిపోయేటప్పుడు నేను గడ్డి కొట్టేసి అయిపోయిన తర్వాత దాని మీద ఇట్లా మట్టి మట్టి వేస్తూ ఉంది. అప్పుడు నీకు కనపడతాయి కదా ఎక్కడుంది ఏం కథ అనేది, నీళ్ళు ఎక్కడ పోతున్నాయి అనేది. అప్పుడు బుజ్జి అనేది తీసి మట్టి ఇక్కడ వేస్తూ ఉంది. సో అయితే ఈ కాంతే బుజ్జి ఇప్పుడు
అయ్యో బాగానే ఉందిగా,
కాదులే
నాకు తెలుసుగా.
మరి తెలిసినప్పుడు వేయాలిగా అది. అబ్బా
మొత్తం బురద బురద అవుతున్నాయి.
అబ్బా నీళ్ళు నీళ్ళు తడుపు నీళ్ళు తడుపు కాళ్ళకేసి కొట్టుకున్నావు జాగ్రత్త అమ్మా.
నీ వరకు ఆరకేసుకోవచ్చు.
అది
చేసేవాళ్ళు లేనప్పుడు తప్పదు, మనం మనమే చేసుకోవాలి. చేయడానికి ఎవరుంటారు, మనమే చేసుకోవాలి.
ఎవరి కోసం అమ్మా?
మన కోసం మనమే చేసుకోవాలి.
అది అదండి సంగతి.
కట్ట దీన్ని తొక్కాలిగా, నేను అట్లా తొక్కకుండా ఇట్లా అంటున్నా.
తొక్కేది ఎందుకు? వెరీ గుడ్, సాధారణ చేయాలి. చాలు చాలు చాలు, ముళ్ళు ఉంటాయి. సో అయితే బుజ్జి కూడా ట్రై చేస్తానండి. అనేకెళ్ళి నేను కూడా బుజ్జికి ఇచ్చాను. కొట్టు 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 కొట్టు.
అంతేనా?
అంతే. సో ఆ బుజ్జి ఆ బాబు వెనక తిరుగు. సో ఇది చూసారు కదా, ఆ గణమైన గడ్డి అంతా ఆ విధంగా కట్ అయిపోతుంది. సో అయితే గణం అనేది నీట్గా కనబడతాయి. నీట్గా కనబడినప్పుడు ఏం జరుగుతుందంటే ఇట్టగా మడవ తక్కువ ఉన్నప్పుడు ఈ మట్టి తీసేసుకొని దీని మీద వేసేస్తాం. అందుకని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాం. సరే ఆ బుజ్జి, ఇంకా నేను తోలుతా. ఇంకా బాబు వద్దు వద్దులే, నువ్వు టైం పట్టు.
నేనే వస్తా. ఆడదాకా ఆడదాకా ఎట్లా కదా.
చాలే ఉండు.
సరేనండి, మీకు బాబాయ్ తగపడుతున్నాడా ఇంకా ఆ విధంగా అనమాట. మా నార వచ్చేసి ఇదేనండి. నా చిట్టి తల్లి చేతుల మీద జలిస్తే చూసారు ఎంత బాగా వచ్చిందో. అసలు స్టార్టింగ్ రోజు అయితే అస్సలు అనుకోలేదు, అసలు ఏందబ్బా ఎట్లా అయిపోయింది ఎంత అనుకున్నాం కదా అని అనుకున్నాం. కానీ చివరికి మా నారు చూడండి ఏ విధంగా పడుతుందో. మా నారు మడి వచ్చేసి అంతా ఇదేనండి. అసలు అయితే అటు పూర్తిగా పోయింది అనమాట. అసలు ఇంకా బాగా వచ్చింది అటు అయితే. వచ్చేసి ఇంకా నారు బీకాలు ఎప్పుడంటే ఇంకా రేపే మా నాటు కాబట్టి బావ పక్క చూసారా శుభ్రం చేసుకుంటూ వస్తున్నాడు. నేనేం పారుతుందండి, ఒంటి గంట అవుతా ఉంది. ఏదైనా కానీ అన్నం ముందు తర్వాత పక్కన పెట్టి మా చేలో పని అయిపోయినాకే మాకు ఇంకేదైనా తినటమైనా ఏదైనా కానీ ముందైతే ఈ పని అయితే కానియాలి. చూసారు కదా బావ ఎంత కష్టపడుతున్నాడు. రేపు మళ్ళీ నేను బావ నారు కట్టలు మొయ్యాలా, ఎందుకంటే రేపు వదినోళ్ళు వస్తా ఉన్నారు కనుక కొంచెం కుదరలేదని ఆగిపోయినారండి. అసలు గాలి చూసారా వరి అంత అసలు అట్లాగుందో. ఇది వచ్చేసి ఇంకా ఆరు ఎకరాలు కాబట్టి వీటిని జాగ్రత్తగా కాపాడుకోవాలండి. నాటేసిన కాడ నుంచి తెల్లారి వచ్చి కొంగలు దొక్కుతున్నాయి లేదని చెప్పి కాసేపు ఉండాలా. నాటు అయిపోయిన తెల్లారు కానీ ఇంకా నాటేసే రోజు కానీ మీరు చూపిన కుదిరితే చూపించేది, లేకపోతే ఇంక మీరే చూడాలి ఇంకెట్టుండి దయాల.
చూడండి మొత్తం అయితే వేసేసాను శుభ్రంగా. చూసేయండి ఇప్పుడు నీట్గా కనపడుతుంది. మన ఇది కనపడే అంత మందే అండి,
రెండు కోట్లు పడ్డామా అంటుండు.
ఇందాకలా
నీట్గా గిన్నెలు కనపడుతుంది కదా.
ఎవరో ఏనా
పొద్దుంతా చేసిన కష్టం అయితే ఇది.
నేను తెగ తెలిసిందిరా.
ఇదిగో చూడండి, నేను కట్ చేయను అంటే కట్ చేయకపోతే ఏ విధంగా ఉన్నాయో, కట్ చేసిన తర్వాత ఎట్లా ఉన్నాయో అదే సంగతి.
రేపు అసలు ఏటా కానీ లోనికి ఎట్టబోయింది తగాదాడుతా నేనే దగ్గర పోయి నాకు అడిగితే అప్పుడు
మా అమ్మను మా నాన్న కూడా వచ్చేసారు. ఎందుకంటే రేపు రోజు నాటు కాబట్టి అందరూ వచ్చేసారు. మొహం అంతా మట్టి పడేసిందండి ఇది ఈ మిషన్ వల్ల.
మొదలు బయలుదేరి వెనక్కి పోయినారు.
సో అయితే మిషన్ మళ్ళీ వేసుకుని వెళ్తాను, ఇంక ఇంటికి వెళ్ళి చూపిస్తాను.
సగం దూరం కూడా వచ్చారు. మాకు ఫోన్ చేసింది నువ్వు అబద్ధం.